మాతృదేవోభవ. నేను డాక్టర్ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వ్యాపారాలు లేదా ఏ ఏ ఉద్యోగాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. అయితే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే, మనము విద్యాభ్యాసం పూర్తి చేసి సంపాదనకి ప్రారంభం జరిగిన నాడే ఒక నిర్ణయము తీసుకోవాలి. అది పెద్దలు మనకి అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు ఆ చిన్న వయసులో. ఇంట్లో పెద్దవాళ్ళు ఇవ్వాలి ఆ సలహా. ఒకవేళ ఇంటిలోని పెద్దవాళ్ళు అన్ఎడ్యుకేటెడ్స్ అయి ఏ వ్యవసాయమో చేస్తున్నటువంటి వాళ్ళు అయినట్టయితే వాళ్ళు సరి అయినటువంటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏది జరుగుతోంది, దేనికి డిమాండ్ ఉంది అనే విషయాలు వాళ్ళకి పెద్దగా పరిజ్ఞానం లేకపోవచ్చు. అటువంటప్పుడు మీ గురువులను అడిగి తెలుసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. నిర్ణయం మాత్రం సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. ఏదో చేసేద్దాము అనుకుని చెప్పి మొదలుపెట్టి అందులో రాణింపు లేదని నలభై సంవత్సరాలప్పుడు నలభై ఐదు సంవత్సరాలప్పుడు వ్యాపారం మారటం అనేది అంత కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆనాటికి వివాహం అయిపోతుంది, పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఈ కుటుంబ భారం అంతా మళ్ళీ కొత్త వ్యాపారంలోకి వెళ్ళేటప్పటికి అక్కడ మనకి సున్నాతో ప్రారంభమవుతుంది. మళ్ళీ ఇన్ని ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి ఈ అను ఇంతవరకు చేసినటువంటి వృత్తి ఏదైతే ఉందో ఈ అనుభవం దానికి ఏమాత్రం పనిచేయదు. అటువంటప్పుడు మళ్ళీ జీరోతో సున్నాతో ప్రారంభమవుతుంది. అక్కి ఈ లోపల ఇంటి ఖర్చులు రోజు రోజు ఏ ఒక్కరోజు గడవదండి సంపాదన లేకపోతే. ఎందుకంటే భార్య, పిల్లలు, ఇంటి అద్దెలు, పెట్రోల్ ఇన్ని ఉన్నాయండి. ప్రతిదీ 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 ఖర్చే కదండి. అందుచేత వీటిని మనం మీట్ అవ్వడం అంటే వాటిని ఈ ఖర్చులను తట్టుకోవటం అంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది. అందుచేత డెఫినెట్గా సరి అయినటువంటి సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. అంతేగాని ప్రారంభించి కొన్నాళ్ళు అది చేసి కొన్నాళ్ళు ఇచ్చేసి కొన్నాళ్ళు అది చేస్తూ ఉంటే ఎక్కడో అదృష్టం కలిసి వస్తే మంచిదే, వెరీ గుడ్, సంతోషం, శుభం. ఒకవేళ వ్యతిరేక ఫలితాలు వస్తే తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ఇంటితోటి మనతో పాటుగా మన కుటుంబ సభ్యులు, మీ మీద ఆధారపడినటువంటి భార్య, పిల్లలు, ఇంకా ఉన్నట్టయితే తల్లిదండ్రులు అందరూ కూడా బాధపడవలసి వస్తుంది. అంచేత సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. దానికోసమే ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలలో లాభాలు బాగా వస్తూ ఉండే అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం శాస్త్రం చెప్పిన విషయంగా మనం తెలుసు. ఇప్పుడు మనము మేషరాశి వారి గురించి ఏ ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ ఏ ఉద్యోగాలు కలిసి వస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ మేషరాశి అనేటటువంటిది చాలా పవర్ఫుల్ అయినటువంటి రాశి. వీరు ఎప్పుడూ కూడా ఒక కమాండింగ్, పది మంది మీద ఒక సూపర్వైజింగ్, లేదా వీరే ఇండస్ట్రీ పెట్టి మొత్తం హోల్ అండ్ సోల్ వీళ్ళే చేసేటట్టు అవకాశాలు ఈ మేషరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. వీళ్ళకి వీళ్ళు పెత్తనం చలాయించడం అనేది ప్రముఖంగా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఇండస్ట్రీస్ సొంతంగా పెట్టడం కానీ, ఇండస్ట్రీస్లో పనిచేయటం కానీ, లేదా డాక్టర్స్ అయి అయ్యి సర్జన్గా ఉండటం కానీ, లేదు మిషనరీ సొంతంగా ఏదో మిషన్ మిషనరీ పెట్టుకోవటం కానీ, మిషనరీ అమ్మటం కానీ, అంటే ఒక ఏదైనా ఒక ఇండస్ట్రీ స్వయంగా పెట్టుకోవటం కానీ, లేదా ఆ మిషనరీ అమ్మటం కానీ, లేదా లోహానికి సంబంధించినటువంటి ఈ పనిముట్లు ఇట్లాంటివి అమ్మటం కానీ, ఇకపోతే మిలిటరీ సర్వీసెస్ అంటే సేవ, ఇది మిలిటరీ అంటే మనకి ఏమనాలి, ఇది ఇంకా పదాన్ని అలాగే వాడుకుందాం. ఆ మిలిటరీకి సంబంధించి మిలిటరీలో పనిచేయటం కానీ, మిలిటరీలో ఆఫీసర్గా కానీ, ఒక సైనికుడిగా కానీ వీళ్ళు రాణించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయండి. ఇకపోతే న్యాయ వ్యవస్థ అంటే ఒక లాయర్గా కూడా వీళ్ళు మంచి రాణించేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయం చేసినా కూడా వీరు చాలా రాణిస్తారండి. అలాగే వైన్స్ అంటే ఈ మధ్య మత్తు పదార్థాలు, మద్యం, బార్లు లేదా షాపులు ఇవి పెట్టడం కూడా వీరు రాణించే అవకాశం ఉంటుంది. అలాగే ఇంజనీర్గా ఉండటము, అగ్నిమాపక దళంగా ఉండటం, అగ్నిమాపక దళంలో పనిచేయటం, ఇవన్నీ కూడా ఇవన్నీ వీళ్ళు ఈ మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము మకర రాశి వారికి ఏ ఏ ఉద్యోగాలైతే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి, లేదు ఏ ఏ వ్యాపారాలు అయితే అనుకూలమైన పరిస్థితులు వస్తాయి, వారు ఎందులో రాణిస్తారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తద్వారా మనము సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటే, అంటే సంపాదనలో ప్రారంభ సంపాదన ప్రారంభం చేయాలి అనుకునేటటువంటి సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకుని అందులో ప్రవేశించినట్టయితే అన్నీ మనకు తెలియాలని లేదు, వారి కోసమే ఇప్పుడు తెలియనటువంటి వారి కోసమే మనం తెలియజేస్తున్నాం. మనకి వెనకాల మంచి గైడెన్స్ ఇచ్చేటటువంటి వారు కూడా ఉండాలి. కాకపోతే మన తల్లిదండ్రులు ఏ వ్యవసాయదారులు అనుకోండి, ఈ విషయాల్లో వారికి పరిచయం ఉండకపోవచ్చు. అటువంటప్పుడు మీ గురువుల ద్వారాను మీ మిత్రుల ద్వారాను విషయం తెలుసుకోండి. తెలుసుకుని ఆయా రంగాల్లో మీ యొక్క ఆసక్తిని బట్టి, మీకున్నటువంటి అర్హతలను బట్టి మీరు ఆయా వృత్తుల్లో కనుక దూరినట్టయితే, చేరినట్లయితే మీకు ఉద్యోగంలో మంచి రాణింపు వస్తుంది. తద్వారా జీవితంలో కూడా మంచి రాణింపు వస్తుందండి. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు మకర రాశి వారి గురించి మనం తెలియజేసుకుందాం. ఈ మకర రాశి అనేటటువంటి ఈ రాశి చాలా పవర్ఫుల్ అండి. ఈ రాశి వారు అందరూ కూడా చాలా పవర్ఫుల్. అంటే కొన్ని మరి ముని ఋషీశ్వరులు మునీశ్వరులు అందరూ ఎందుకు పెట్టారో తెలియదు, కానీ ఆ రాశుల వారికి చాలా వరకు ఆ లక్షణాలు కూడా కనబడుతూ ఉంటాయి మనకి. ఈ మకరం వాళ్ళకి కొంచెము ఒక పిసరం లేజినెస్ ఉంటుందండి, కొంచెం బద్ధకం ఉంటుంది. కానీ లేచాడో పట్టుకున్నారో వదలరండి వాళ్ళు. మనకి మకరం గురించి గజేంద్ర మోక్షం తెలుసు కదండి మీకు, అది వినే ఉంటారుగా మీరందరూ. ఏనుగును పట్టుకుంటాడు, ఏనుగు కూడా దానివల్ల కాదు, ఇంకా పట్టుకుంటే దాని నుంచి విడిపించుకోవటం. ఆ విధంగా మీరు కొంచెం టైం తీసుకున్నప్పటికీ మంచి గట్టి పట్టు పట్టేస్తారు. పట్టుకుంటే వదలడం అనేది చాలా రేర్. ఆ విధంగా వీరి యొక్క మనస్తత్వం మకరం అనేటటువంటి ఒక లక్షణం ఆ విధంగా ఉంటుంది. వీరు చాలా పవర్ఫుల్ మనుషులండి వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా సముద్రపు ఉత్పత్తులు అంటే చేపలు, రొయ్యలు, పీతలు ఇట్లాంటివి ఏవేవో ఉంటాయండి. ఇంకా మరి నాకంత పూర్తిగా తెలియదు. అటువంటి వ్యాపారం అంటే చెరువులు పెంచడం కావచ్చు, లేదా వారి దగ్గర కొన్ని వీళ్ళకి అమ్మడం కావచ్చు, పబ్లిక్కి అమ్మడం కావచ్చు, హోల్సేల్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ విషయాల్లో కానీ, అలాగే వాటర్ అంటే నీటికి సంబంధించినటువంటి వ్యాపారం, నీరుకి సంబంధించి అంటే బోర్వెల్ దింపడం కావచ్చు, లేదా నూతులు తవ్వడం కావచ్చు, లేదా మినరల్ వాటర్ ఫ్యాక్టరీ పెట్టుకోవడం కావచ్చు, లేదా మినరల్ వాటర్ మినరల్ వాటర్ ఎవరో తయారు చేస్తే దాన్ని తీసుకెళ్ళి షాపులు వేసి వీనేమో హోల్సేల్గా కొనుక్కొని రిటైల్గా అమ్ముకోవడం కావచ్చు. మొత్తం మీద లేదా పొలాలకి సమ్మర్లో వచ్చింది మొక్కలు చచ్చిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని, మనకి వాటరు కొన్ని ట్రాక్టర్స్లో తీసుకొచ్చి వాటికి పోస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా కావచ్చు. ఏదైనా మొత్తం మీద వీరు నీటికి సంబంధించినటువంటి వ్యాపారంలో మంచిగా రాణిస్తూ ఉంటారు. అలాగే హార్బర్స్, హార్బర్స్ అంటే మనకి తెలుసు కదండి, పడవలో షిప్లు అన్నీ ఆగుతూ ఉంటాయి కదా, వాటిని హార్బర్ అంటూ ఉంటారు. ఓడరేవు అంటాం హార్బర్. అందులో ఉద్యోగం కావచ్చు, పెద్ద ఉద్యోగ రకరకాల ఉద్యోగాలు అక్కడ కూడా ఉంటాయి. చిన్న పెద్ద అనేటటువంటి ఈ హార్బర్స్లో అక్కడ ఉండొచ్చు, అక్కడ కాంట్రాక్టులు చేయవచ్చు. ఇవన్నీ కూడా హార్బర్కి సంబంధించినటువంటి వ్యవహారాలు. ఈ వేటల్లో కూడా వాళ్ళు మంచి రాణించే అవకాశం ఉంది. అలాగే ఈ మొసలు అనేటువంటిది కూడా చెప్పుకుంటున్నాం కదా, మొసలు అనేది బయట బయట కుక్క చేత భంగపడును, అంచేత దానికి నీటిలోనే బలం కాబట్టి వీరు నీటికి సంబంధించినటువంటివి ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నటువంటివి. అలాగే సైంటిస్టులు కావచ్చు, అలాగే కాటేజీలు, కాటేజ్ ఇండస్ట్రీస్ అంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్, అంటే పెద్ద పెద్దవి కాకుండా ఇళ్లల్లోనే, అంటే కాటేజ్ ఇండస్ట్రీస్ అంటారు, కొంచెం తక్కువ పెట్టుబడితో చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెడతారు, కానీ లాభాలు మస్తుగానే ఉంటాయి, అందులో చాలా ఎక్కువగానే ఉంటాయి. ఆ విధమైనటువంటి కావచ్చు. ఈ వ్యాపారాలలో ఈ మకర రాశి వారు చాలా అభివృద్ధి చెందిలోకి అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉన్నది. తద్వారా అందులో బాగా రాణిస్తారు, తద్వారా ఆదాయంలో రాణిస్తారు, తద్వారా జీవితం అంతా కూడా సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి, ఎప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఒక సంపాదనకి ప్రారంభించే ముందే తగిన నిర్ణయం తీసుకోవాలి. తనకి అన్నీ తెలియాలని లేదు, తెలుసున్న వారి దగ్గర సలహా తీసుకుని ఆ దానిలో ప్రవేశించినట్టయితే చక్కగా జీవితంలో పైకి వస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మనకి ఈ చెప్పినటువంటి ఈ ఋషీశ్వరులు ఎవరు కూడా ప్రతి వారు ఒక సైంటిస్టు, వారు చక్కటి విషయాలు మనకు తెలియజేశారు. ఆ విధంగా ఫాలో అయితే చాలా మంచిది. ఏవో కొత్త కొత్తవి ఆనాడు చెప్పనటువంటివి ఈనాడు కొత్త కొత్త వచ్చాయి. వాటి గురించి అయితే ఇందులో మనకు ప్రస్తావన లేదు, కానీ మునీశ్వరులు చెప్పినటువంటి వాటిల్లో వాటిలో తక్కువ అని చెప్పలేము, ఆనాటికి లేనటువంటివి ఈనాడు కొత్తగా వచ్చినటువంటివి. దాని చేత మునీశ్వరులు చెప్పినటువంటివి కూడా చాలా ఏ ఒక్కటి కూడా తీసేదగ్గవి కాదు. వాటిని మనం ఫాలో అవడం ద్వారా జీవితంలో చాలా ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.